వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి దాదాపు 10 రోజులు అవుతుంది. ఈ 10-11 రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయాక జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి 1 మంత్ 2 మంత్స్ తర్వాత పూర్తి స్థాయిలో పార్టీ మీద కసరత్తు చేసి జనాల్లోకి వచ్చే ప్రయత్నం చేస్తాడు అది ఇదని చాలా మంది భావించారు. Because అది ఓటమనే ఆషామాషి ఓటమి కాదు. అది 11 సీట్లు అంటే చాలా డిజాస్టర్. బట్ ఓటింగ్ శాతంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని ఇంకా కొన్ని కోట్ల కుటుంబాలు ఉన్నాయని మాత్రం మళ్ళీ నిరూపితమైంది. 40% అనే ఓట్ బ్యాంక్ అనేది ఇంత టఫ్ సిచ్యువేషన్లో కూడా మన వెనక నచ్చిందంటే అది ఆషామాషి వ్యవహారం అయితే కాదు. ఇప్పుడు ఇదే పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ధైర్యం పుంజుకోవడానికి కూడా ఒక ఎసెట్లా భావించవచ్చు మనం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2024లో ఓటమి తర్వాత ఎటువంటి రాజకీయ స్టెప్స్ తీసుకుంటారు ఐదని చూసినప్పుడు ఒక్కసారిగా అందరితోటి అభ్యర్థులతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థులతో మీటింగ్ పెట్టడం, కార్యకర్తల మీద దాడులు జరిగితే వెంటనే కమిటీలు వేయటం, సోషల్ మీడియా కార్యకర్తలపైన వెంటనే లీగల్ టీంని యాక్టివేట్ చేయటం, తర్వాత పూర్తి స్థాయిలో రాజ్యసభ మెంబర్స్ తోటి ఈరోజు మీటింగ్ పెట్టడం, నిన్న ఎమ్మెల్సీలతో మీటింగ్ పెట్టడం, ఫస్ట్ డేనే గెలిచినటువంటి అభ్యర్థులకి టైం ఇచ్చి పూర్తి స్థాయిలో నిలవటం, ఇక సామాన్యమైన కార్యకర్తలు కూడా కలవలేము అనుకున్న వాళ్ళు కూడా ఇప్పటికే చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం జరిగింది. అవి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కూడా మంచిగా వైరల్ అవుతా ఉన్నాయి, చూసుకోండి. కాబట్టి ఎవరైనా కార్యకర్తలను ఇంకా కలవట్లేదు ఇంకా కలవట్లేదు అంటే అది బ్లండర్ మిస్టేక్. జగన్మోహన్ రెడ్డి గారు వెనక కష్టంలో నచ్చిన వాళ్ళని, సుఖంలో నచ్చిన వాళ్ళు ఈ రోజు టఫ్ సిచ్యువేషన్లో ఉన్నామని చెప్పి వాళ్ళ పక్కన పెట్టడం, వాళ్ళ వల్ల రాజకీయంగా ఏదైనా డ్యామేజ్ జరిగిందని చెప్పి అవగాహన లేకుండా మీరు చెప్పారు నేను చెప్పానని చెప్పి ఏమైనా పక్కన పెట్టే కార్యక్రమం కూడా చేయట్లా. పక్కా క్లారిటీగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు అయితే తీసుకుంటా ఉన్నారు. ఉదాహరణ సజ్జల రామకృష్ణారెడ్డి గారి పైన ప్రతి ఒక్కరు ఇప్పుడు ఎట్లా పడితే అట్లా వెళ్ళిపోతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు టఫ్ సిచ్యువేషన్లో ఆయన ఉన్నాడు, బాగున్న సందర్భంలో ఆయన ఉన్నాడు, మళ్ళీ టఫ్ సిచ్యువేషన్లో అటువంటి వ్యక్తులే కావాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పుడు నిర్ణయాలు తీసుకున్న సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద బాణాలు గవర్నమెంట్ టైంలో వెళ్ళిపోయింది. మంచి నిర్ణయాలు తీసుకున్నా ఏదైనా సజ్జల రామకృష్ణారెడ్డి గారే ముందుకు వచ్చి చెప్పేవారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఎవరు నమ్మకస్తుడు, ఎవరు ఏంటి ఏది అది ఇది అని చెప్పి. 2019 ముందు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారే ప్రతి ఒక్క అభ్యర్థితోటి పార్టీలో చేర్పులు కానీ ఏదైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడింది సజ్జల రామకృష్ణారెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారు మీడియా ముందుకు ఎక్కువ ప్రెజెన్స్ ఉండేది, కార్యకర్తలకు అందరికీ మీడియా ముందుకు కానీ విజయసాయిరెడ్డి గారు ఉండేవారు. బ్యాక్ బోన్ జగన్మోహన్ రెడ్డి గారి విషయాలు కానీ బ్యాక్ బోన్ పాదయాత్ర ఇవన్నీ చూసుకోవాల్సింది అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. అది పార్టీలో ఉన్న పెద్దోళ్ళందరూ తెలుసు. ఇప్పుడు విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు లాగా ఓడిపోయాక జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటాడు అని చాలా మంది భావించిన వాళ్ళు కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్లో, కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఒక లైన్ అయితే బాగా వైరల్ అయింది. అతి త్వరలో రాజ్యసభ మెంబర్స్ బీజేపీలోకి వెళ్ళిపోతున్నారు, బీజేపీలోకి వెళ్ళబోతున్నారు అని ఒక వార్త. కొన్ని కీలకమైన నాయకులు బీజేపీలో, ఏపీ బీజేపీలో చేరబోతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ కొన్ని వార్తలు ఎట్లా చక్కర్లు అయితే కొట్టి ఎవరు అవునన్నా కాదన్నా ఏదో ఇందాక ఒకడు ఎవడో చెప్పాడు, ఎమ్మెల్సీలు అనేది పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీలోకి 13 మంది ఏదో టచ్లోకి వెళ్ళారని ఎక్కడెక్కడో వస్తూ ఉన్నాయి. అవి వాటి గురించి మనం డిస్కషన్ అనేది పెట్టకూడదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మనం వదిలేసాం. ఇప్పటికి కూడా అదే స్టాండ్ మీద ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారే దాన్ని నిలబెట్టగలరు. జగన్మోహన్ రెడ్డి గారి వల్లే దాన్ని ఓడిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారి వల్లే మళ్ళీ గెలుస్తుంది. ఇంతకుముందు కూడా అలాగే గెలిచింది. చంద్రబాబు నాయుడు గారు బీజేపీ ఎంపీలని అప్పట్లో రాజ్యసభ సభ్యుల్ని దాదాపు నలుగురు బీజేపీలో పంపించారు. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు చాలా మంది బీజేపీలో చేరటం జరిగింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో బీజేపీకి మద్దతుగా వెళ్ళటం, ఆ తర్వాత క్రమేణా పవన్ కళ్యాణ్ గారు బీజేపీకి తెలుగుదేశం పార్టీకి అనుసంధానంగా పనిచేయడం, రకరకాల ఈక్వేషన్లో చంద్రబాబు నాయుడు గారు బీజేపీ మద్దతు కోసం ఆ టైంలో పాకులాడిన మాట వాస్తవం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో ఆజాద్ కా అమృత్ వికాస్లో నరేంద్ర మోడీ గారిని కలిస్తే ఆవోజీ హమారా గర్భ పాస్ అని నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారిని గౌరవించారు అని చెప్పి, తర్వాత లోకేష్ గారు అర్ధరాత్రి అమిత్ షా గారి ఇంటికి భేటీకి వెళ్ళాడని చెప్పి TV5లో వార్తలు రావడం, ఇట్లా రకరకాల ఈక్వేషన్లో చంద్రబాబు నాయుడు గారు బీజేపీ ప్రాపకం కోసం చాలా ప్రయత్నాలు చేసిన మాట వాస్తవం. మధ్యలో కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు, ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తే నరేంద్ర మోడీ గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదని, అమిత్ షా గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదని రకరకాలుగా అయితే వార్తలు అది కూడా చలామణి అయినాయి. ఇప్పుడు అటుపక్క కేసీఆర్ విషయానికి వస్తే, కేసీఆర్ గారి విషయానికి కూడా వస్తే, కేసీఆర్ గారి మీద ఒక రూమర్ ఉంది. అదేంటంటే అంత బలమైన పార్టీ ఇప్పుడు మూడో పార్టీకి ఎలా మారిపోయింది, వీక్ అయినటువంటి బీజేపీ ఫస్ట్ సెకండ్ ప్లేస్ కోసం ఎట్లా కొట్లాడుకుంది లోక్సభ ఎలక్షన్స్ లో, కేవలం కవిత గారి బెయిల్ కోసం కేసీఆర్ గారు బీజేపీ తోటి మద్దతుగా వెళ్ళటం జరిగిందా అని చెప్పి అయితే చర్చ కూడా అది కూడా నడుస్తూ ఉంది. ఫైనల్ గా ఒకటైతే నేను చెప్పదలుచుకున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి పూర్తి స్థాయిలో అతి త్వరలో ప్రజల మధ్యకు కూడా వెళ్లే అవకాశాలు కూడా స్పష్టంగా కనపడుతున్నాయి. డీలా పడింది అయితే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అందరితో మీటింగ్లు పెడుతున్నాడు, తన పార్టీని బలోపేతం చేసుకుంటున్నాడు. పూర్తి స్థాయిలో ఎవరు నిరుత్సాహపడొద్దు, నేనున్నానని ధైర్యం మాత్రం చెప్తా ఉన్నాడు. రాజ్యసభ ఎంపీలకి, శాసనసభ మండలికి, శాసనసభ్యులకి, తర్వాత అభ్యర్థులకి, పార్టీ క్యాడర్కి దిశానిర్దేశం చేసే విధంగా పనిచేస్తా ఉన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ బీజేపీ ప్రాపకం కోసం వెళ్ళట్లేదు. ఎవరిని రాజ్యసభ ఎంపీల్ని పిలిచి మీటింగ్ పెట్టి మనం ఉన్నాను, మనం మళ్ళీ వస్తానని చెప్తున్నాడు. కానీ మీరు అటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి, మీరు మళ్ళీ మీరు సేవ్ చేసుకోండి, నన్ను నేను సేవ్ చేసుకుంటాను, ఇట్లా అయితే మాట్లాడి చెప్పట్లా. ఒక రకంగా చెప్పాలంటే ఢిల్లీ గేమ్కి జగన్మోహన్ రెడ్డి గారు తల అయితే లొగ్గట్లా. ఇటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తికి అయితే మనం ఖచ్చితంగా సెలవు చేయాలి. ఎందుకంటే ఎన్ని కష్టాలు వచ్చినా నేను ధైర్యంగా నేను పోరాడతాను, ఏదైనా పెట్టుకోండి, నేనున్నాను అని మొండి ధైర్యంతో ముందుకెళ్లే నాయకుడు ఖచ్చితంగా ఈ రోజు కాకపోయినా రేపైనా వస్తాడు, ఖచ్చితంగా రేపైనా వస్తాడు. మనం లొంగుబాట్లకి ఈ రోజు ఉన్న పరిస్థితులు లేదు, మనకు అనుకూలంగా లేదని చెప్పి లొంగిపోయి రేపు అనుకూలంగా వచ్చిన టైం కోసం ఎదురు చూడటం ఒక రకమైన ఒక రాజకీయ వ్యక్తి. ఇతను టైం ఉన్నా లేకపోయినా ఎలా ఉన్నా నా పందా ఇది, నా విధానం ఇది అని తెలుగు రాష్ట్రాల్లో పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు కొత్త పందాన్ని అయితే ఏర్పరచుకున్నారని చెప్పొచ్చు. ఇటువంటి రాజకీయ నాయకుడు ఉదాహరణ చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారిని తిడతారు, పవన్ కళ్యాణ్ గారిని తిడతారు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడతారు.
నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారిని తిడతారు, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని తిడతారు, నరేంద్ర మోడీ గారిని తిడతారు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడతారు. 2019 ఈక్వేషన్. ఈ తర్వాత వాళ్ళు మళ్ళీ కలిసి పోటీ చేయగలుగుతారు. కేసీఆర్ గారు నరేంద్ర మోడీ గారిని తిడతారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారిని తిడతారు. కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకుంటారు, కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు ఏది 2014 కంటే ముందు. తర్వాత అదే కేసీఆర్ గారు ఇండిపెండెంట్ అయిపోయారు. తర్వాత రకరకాల రూమర్స్ అయి నిజమెంత అబద్ధం మన కేసీఆర్ గారిని అయితే మాట్లాడటానికి అయితే అవకాశం అయితే స్పష్టంగా అయితే ఆధారాలు లేవు కాబట్టి మనం కూడా దాని మీద మాట్లాడటానికి అయితే లేదు. ఇప్పుడు.